హలో అండి అందరికీ, once again happy new year. నిన్న రాత్రి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? నేనైతే మార్నింగ్ ఫోర్ వరకు అయితే ఆటో నడిపా. ఆటో నడిపి ఇంటికి వచ్చి పడుకొని ఒక ఫోర్ అవర్స్ ఏమో పడుకున్నా, ఫోర్ ఫైవ్ అవర్స్ పడుకున్నా. పడుకొని లేచి ఇంకా స్నానం గట్రా చేసుకొని, ఇంకా అంటే ప్రతి సంవత్సరం వెళ్తాం ఈ గుడికి. ఇక్కడ షామీర్పేట రత్నాలయం టెంపుల్ అని మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ప్రతి సంవత్సరం ఈ గుడికి అయితే కంపల్సరీ వస్తాను నేను. ఇదిగోండి, అంటే మనకి ఈ గుడి వచ్చేసి ఇంకా ముందుకు వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే దానికంటే ముందు చెరువు వస్తుంది. అక్కడ మనం ఓన్లీ వెళ్ళేటప్పుడు ఆగవచ్చు, వచ్చే టైంలో ఆగలేము, ఎందుకంటే యూటర్న్ లేదు ఇక్కడ, చాలా దూరం వెళ్ళిపోవాలి. ఈ గుడి దగ్గర అయితే అసలు ఖాళీ లేదు కదా. మన ఆటో చూడండి ఎక్కడ పెట్టాము, లాస్ట్లో పెట్టాము. ఇంకా మా వాళ్ళని అయితే ముందే దించేసాను, నేను పార్కింగ్ చేసుకొని వస్తా, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం. టూ వీలర్లు ఫోర్ వీలర్లు అస్సలు ఖాళీ లేదు. ఇదిగోండి ఇదే ఆ గుడి. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఐదు ఎకరాల్లో ఉంటుంది. అంటే ఈ గుడి వచ్చేసి ఒక గవర్నమెంట్కి కానీ ఒక ఊరికి కానీ సంబంధించింది కాదు. ఈ ఐదు ఎకరాల సొంత ల్యాండ్లో ఈ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన కట్టించినాడు ఆ గుడి. అది ఎంత బాగుంటుంది తెలుసా విగ్రహం అయితే లోపట. మీరు చూడండి కావాలంటే, తిరుపతిలో చూసినట్టే ఉంటుంది ఆ స్వామివారిని. కానీ ఆ లోపల విగ్రహం దగ్గర వీడియోలు ఫోటోలు తీయనివ్వరు, పోలీసులు అబ్జెక్షన్ చెప్తారు, ఊరుకోరు వాళ్ళు. ఇదిగోండి ఇదంతా మొత్తం అలంకారంతో చాలా బాగా చేశారు కదా, ఇవి కనిపిస్తున్నాయి చూసారా పూలు అవన్నీ, ఎంత బాగుంటుందో. నేను ఇప్పటికీ చాలాసార్లు వచ్చా ఈ గుడికి, ప్రతిసారి వస్తూనే ఉంటా. ఈ లోపల చూడండి, మల్లెపూలు, చామంతి పూలు, బంతి పూలు చాలా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈ స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు వీళ్ళు. మేమైతే అర్చన చేస్తారు, అర్చన టికెట్ వచ్చేసి యాభై రూపాయలు అంట. ఈ అర్చన చేయించుకొని అప్పుడు నేను స్వామివారి దర్శనానికి వెళ్తాను. ఇక్కడ కూర్చోబెట్టారు. ఇక్కడ మా పాప మా మిస్సెస్ ఉన్నారు. ఇదిగోండి ఈ ఈ గుడికి ఆల్రెడీ దర్శనం అయిపోయింది మనకు. లోపల గుడి బయటకు వచ్చేసి ఇక్కడ ప్లే ఏరియా ఉంటుంది పక్కనే, పిల్లలు ఆడుకోవచ్చు. ఇదిగోండి ఇదంతా. కానీ ఇవాళ అయితే ఖాళీ లేదు, ఫుల్ పబ్లిక్. ఇంకా నన్ను అడిగితే ఇంకా తక్కువ ఈ పబ్లిక్, ఇంకా తక్కువ. కొన్ని కొన్ని టైంలో అయితే మనకి ఇసుకేస్తే రాలేదు, అంత జనం ఉంటారు ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్?